నమస్తే friends, welcome back to our channel cook with Kalpana. ఈరోజు రెసిపీ ఏంటంటే ఒక రైస్ రెసిపీ చేసుకుందామండి. చాలా బాగుంటుంది, తొందరగా కూడా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్తీ కూడా. అదేం రైస్ అంటే క్యాప్సికమ్ రైస్ అండి. క్యాప్సికమ్ రైస్కి ఏం కావాలో చూద్దాము. క్యాప్సికము, క్యారెట్, ఒక ఆనియన్, ఒక 5-6 పచ్చిమిర్చి, ఒక చిన్నపాటి ఆలుగడ్డ అండి. ఆలుగడ్డ మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కానీ పిల్లలు ఆలు ఉంటే ఇష్టంగా తింటారని ఒకటి యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని, ఆలుగడ్డ తొందరగా ఉడకదు కదండి, కొంచెం టైం పడుతుంది కదా, అందుకనే ముందుగా ఫ్రై చేస్తున్నాను. ఇలా ఫ్రై చేసుకోవాలి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసరికి ఆలు మొత్తం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకోవాలి. చూడండి, ఇలా మొత్తం ఆయిల్ ఏమి వేయకుండానే ఇలా ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లో జీలకర్ర వేసుకోవాలి. ఇంకా జీలకర్ర ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిరపకాయలు, అవి వేసుకొని ఫ్రై అయిన తర్వాత అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ కొంచెం బాగానే ఫ్రై కావాలి, లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకండి, ఒక 2-3 ఆకులు వేసుకోండి, అంతే సరిపోతుంది. కొంత తర్వాత ఇప్పుడు ఇవి ఫ్రై అయినాక కట్ చేసి పెట్టుకున్నాం కదా క్యారెట్, అవి వేసుకొని మంచిగా ఫ్రై కానివ్వాలండి. క్యారెట్ కూడా త్వరగానే ఉడుకుతుంది. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయినాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, కొంచెం కొంచెం బాగుంటుంది అది వేసుకుంటే, ఆ టేస్ట్ కొంచెం బాగుంటుందని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది పచ్చివాసన ఎంత ఫ్రై చేసుకున్న తర్వాత క్యాప్సికమ్ వేసుకోవాలండి. ఈ క్యాప్సికమ్ తొందరగా ఉడుకుతుందండి, బాగా మెత్తగా కావాల్సిన అవసరం కూడా ఏం లేదు. చాలా తొందరగా అంటే ఒక 2 నిమిషాలు 3 నిమిషాలలో మంచిగా మెత్తబడిపోతుంది. ఇలా మంచిగా క్యాప్సికమ్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని తర్వాత పసుపు యాడ్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు మనం మూత పెట్టి ఉడికించుకోవాలండి. మూత పెట్టుకోవాలి, అంటే ఇంకా బాగా మసాలా గిట్లా అంతా దానికి పడుతుంది కదా, కారం గిట్లా. ఇలా మూత తీసుకొని ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు కొంచెం ధనియా పిండి అండి, పచ్చి ధనియాల పొడి వేసుకోవాలి. ఒక స్పూన్ వేసుకోండి, బాగుంటుంది దీని టేస్ట్ కూడా. ఇలా వేసుకొని అది కూడా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్ అండి, నేను బాస్మతి రైస్తో చేస్తున్నాను. బాస్మతి రైస్లో ఆల్రెడీ సాల్ట్ వేసాను. ఇప్పుడు దీనికి తగినట్టుగా సాల్ట్ వేసుకోండి. తర్వాత మనం ఫ్రై చేసుకున్నాం కదా ఆలు, అవి కూడా వేసుకొని మంచిగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో మనం కారం ఇట్లా ఏమి వేయట్లేదండి, ఏం వేస్తున్నామంటే మిరియాల పొడి అండి, బ్లాక్ పెప్పర్. అది వేసుకుంటే బాగుంటుందండి. క్యాప్సికము మిరియాల పొడి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై అయినాక బాస్మతి రైసు ముందే ఉడికించి పెట్టుకోవాలి. ఇలా ఉడికించి పెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకొని నెమ్మదిగా కలుపుకోవాలండి. బాస్మతి రైస్ చాలా డెలికేట్గా ఉంటుంది కదా, పొడుగ్గా ఉంటుంది కదా, నెమ్మదిగా మిక్స్ చేసుకోవాలండి. లేకపోతే విరిగిపోతుంది, నార్మల్ రైస్ లాగా అయిపోతుంది. కాబట్టి చాలా అంటే చాలా నెమ్మదిగా కలుపుకోవాలి. చూడండి, ఇలా నెమ్మదిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అన్ని మసాలాలు వేసినాం కదా, ఏమీ అవసరం లేదు. నెమ్మదిగా కలుపుకొని ఒక 2-3 నిమిషాల పాటు స్టవ్ మీద ఉంచుకోవాలి. ఆ రైస్కి అంతా ఇవన్నీ పట్టేటట్టుగా 2 నిమిషాలు సిమ్లో పెట్టుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుందండి. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకొని అంతే అండి. ఇంకా క్యాప్సికమ్ రైస్ అయిపోయినట్టే. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇది లంచ్ బాక్స్లోకైనా ఇంట్లో తినడానికైనా చాలా చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. Thank you అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి. Thank you so much. Bye.